నీ మరణం తర్వాత ఏం జరుగుతుందో ఒకసారి చూడు. అంత్యక్రియలకు వెళ్ళిన వారు ఇంటికి తిరిగి వస్తారు. కొద్ది గంటల్లోనే రోదనలన్నీ పూర్తవుతాయి. వచ్చిన వారికి బంధువులు భోజనాలు ఎక్కడ చవకగా దొరుకుతాయని ఆరాధిస్తుంటారు. నీ ప్రాణ స్నేహితుడు నీ పాడి కట్టడానికి ఉపయోగించిన చెత్త తన ఇంటి ముందర వేశాడని విసుక్కుంటాడు. మూడో రోజు నాడు నీ చిన్న కొడుకు ఢిల్లీ వెళ్ళాలి, సెలవు లేదని తొందరపడుతుంటాడు. ఆయన వెళ్ళేలోగా దినం ఖర్చులు తేల్చేస్తే బాగుండునని నీ పెద్ద కోడలు భర్తను పోరు పెడుతుంది. అందరూ ఉండగానే ఆస్తి పంపకాలు జరిగిపోతే బాగుండని నీ పెద్ద కూతురు తొందరపడుతుంటుంది. నీ కారు తనకిస్తే బాగుండునని నీ చిన్న కూతురు నీ భార్యను ఆతృతగా అడుగుతుంది. నీవు పోయావన్న సంగతి తెలియక నీ సెల్ ఫోన్కి వస్తున్న కాల్స్ని నీ పిల్లలు విసుక్కుంటూ ఆన్సర్ ఇస్తారు. పదకొండు రోజు భోజనాలు పూర్తవగానే ఆస్తి పంపకాలు నీ పిల్లలు దెబ్బలాడుకుని నీ భార్యను ఎవరి దగ్గర ఉంచాలా అనేది కూడా తేలకుండానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మెల్లమెల్లగా నీ మరణం పాతపడుతుంది. క్రమక్రమంగా అందరూ నిన్ను మర్చిపోతారు. ఆస్తి పంపకాలు వచ్చిన విభేదాల వల్ల నీ సంస్కృతానికి అందరూ రారు. అందుకే నిజాయితీగా సంపాదించు, నిజాయితీగా బ్రతుకు. ఒకవేళ నువ్వు అన్యాయం చేసి అడ్డుదారులు ఎన్నుకుని వడ్డీ వ్యాపారం, లంచాలు, దొంగ లెక్కలు, మోసాలు అని నువ్వెంత సంపాదించినా చివరికి జరిగేది ఇది. దరిద్రుడిగా చనిపోయినా ఇదే చివరికి. నువ్వు డబ్బు సంపాదించి చని చనిపోయినా చివరికి జరిగేది ఇదే. ఇక్కడ ఇన్ని సమాధులు ఉన్నాయి కదా, ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నానంటే నువ్వేదో పట్టుకెళ్ళిపోయే వాళ్ళ సంపాదిస్తున్నావు, కానీ నీలాగే సంపాదించిన వాళ్ళు వీళ్ళంతా నీకంటే ఎక్కువే సంపాదించారు ఒక మాటలో. కానీ శవాలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు సంపాదించింది వీళ్ళ పిల్లలు తింటున్నారు. ఇందులో న్యాయంగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అన్యాయంగా సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇద్దరికి మిగిలింది ఏంటి అంటే శవమే కానీ సంపాదన కాదు కదా. ఇక్కడ చాలా సమాధులు ఉన్నాయి కదా, ఎన్ని ఎందుకు చూపిస్తున్నాను నీకంటే, నువ్వేదో సంపాదించేస్తున్నాను, మేడలు కట్టేస్తున్నాను అని అనుకుంటున్నావు, కానీ నీకైనా ఎవరికైనా సరే చివరికి దక్కేది ఇదే. అందుకే సంపాదించేది రూపాయినా న్యాయంగా సంపాదించు. వడ్డీ వ్యాపారాలు, దొంగ లెక్కలు, లంచాలు అన్నీ మాని నువ్వు అలా పోట్లు పడి సంపాదించినా నీ పిల్లలు చివరికి ఇచ్చేది ఇది మాత్రమే, మర్చిపోకు. అందుకే పొరపాట్లు సహజం. నువ్వు ఇప్పటికే దొంగ లెక్కలేసి చాలా సంపాదించి ఉండవచ్చు. నువ్వు ఇప్పటికే వడ్డీల పేరట సామాన్యుల రక్తాన్ని పిండి కూడా సంపాదించి ఉండొచ్చు. కానీ ఇంత చూసిన తర్వాత, ఇంత విన్న తర్వాత కూడా నువ్వు ఇంకా అన్యాయపు సంపాదన మాను అంటే అసలు నువ్వు మనిషివా కాదా అని నీ విజ్ఞతకే విడిచిపెడుతున్నాను. నిర్ణయం మార్చుకుంటే నీకే మంచిది. చచ్చిపోతే చచ్చిపోయాడా అని బాధపడేలా ఉండాలి తప్ప చచ్చెల్లారా అని అనుకుంటే అంతకన్నా దరిద్రమైన జీవితం కూడా ఇది కూడా ఉండదు.